బీఆర్ఎస్ ఇతర పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు. కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మలరామారం మండలం నుండి బీఆర్ఎస్ ఇతర పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. బొమ్మలరామారం మండలం మార్కెట్ కమిటీ డైరెక్టర్ రామిడి రామరెడ్డి యాదగిరిగుట్టలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, జిల్లా అధ్యక్షుడు అండెం సంజీవ్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఆలేరు నియోజకవర్గంలో భారీ మెజార్టీతో బీర్ల ఐలయ్యను గెలిపించినట్టుగానే ఎంపీ ఎలక్షన్స్లో చామ కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరిన వారు చౌదారిపల్లి గ్రామ శాఖ బొమ్మలరామారం మండలం యాదయ్య సంఘం అధ్యక్షుడు ఈశ్వర్, హాజీపూర్ గ్రామం నుండి మెట్ల నవీన్, వార్డ్ సభ్యులు శ్రీనివాస్ గౌడ్, నరేష్, కోటా శ్రీనివాస్ తదితరులు కాంగ్రెస్ పార్టీలోకి చేరారు.
మా అన్న, మా తమ్ముడు, మా కొడుకు అంటున్నాడు. మా లంబడి సోదరులు అయితే మా అమ్మలక్క కూడా ఏ మా బిడ్డ అంటున్నారు, బీర్లయ్య అంటున్నారు. నేను కోరుకుంది కదే, ఎమ్మెల్యే పదవి అనేది 5 ఏళ్ళు ఉంటుంది, కానీ మీ మనసులో ఉంటే 100 ఏళ్ళు గుడి కట్టుకుంటాం. కాబట్టి పదవులు ముఖ్యం కాదు, ఎమ్మెల్యే పదవి ముఖ్యం కాదు. ఏ రకంగా మనం గ్రామాలు అభివృద్ధి చేస్తున్నాం, ఏ రకంగా సాటివాడికి మనం తోడుంటున్నాం, పార్టీలో ఏ రకంగా గౌరవించుకుంటున్నాం అనేది ముఖ్యం. కాబట్టి ఈ పదవులు శాశ్వతం కాదు. ఏ నమ్మకంతో అయితే మీరు ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరుతారో ఆ నమ్మకంతో మీరు పనిచేయండి. అదే నమ్మకంతో రేపు మీ అందరు కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తూ, మీరే కాదు ఇంకా మీ ఉన్నటువంటి మీ స్నేహితులు కానీ మీ బంధువులు కానీ ఆలేరు నియోజకవర్గంలో రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో మీ అందరి సహకారంతో 75,000 పైచిలుకు మెజార్టీ రావాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇంకా కూడా మీ బొమ్మలరామారం మండలం నుంచి ఎక్కువ జాయినింగ్ పెట్టాలి. చాలా మంది కూడా ఫోన్ చేస్తున్నారు, ఒక్కొక్కటిగా జాయిన్ చేద్దామని చెప్పి ఇప్పటికే 2-3 సార్లు ఆలస్యమైనా రేపు మీటింగ్ అనుకుంటాం. కానీ ఇక మీరు అందరూ రెడీ అని చెప్పి ఈ రోజు టైం జరిగింది. ఇవాళ వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక ఇద్దరిని ముగ్గురు తీసుకొస్తే మీ గ్రామం నుంచి 300 మంది అవుతారు. ఇప్పుడే మనకు టాస్క్ ఇచ్చి 500, 5,000, 6,000 మంది రావాలని చెప్పి మీ మండలం నుంచి మరి మల్లేశ్వరం మీద ఇంత నమ్మకం ఉంది. ముందుకు తీసుకుపోవాలంటే మాత్రం ప్రతి గ్రామంలో మీరు సైనికులుగా పనిచేయాలి, ప్రత్యేకంగా బాధ్యత తీసుకోవాలి. మీ అందరి బాధ్యత మేము తీసుకుంటాం. మనకు మంచి పెద్ద మనిషి కూడా మన సంజయ్ కూడా అన్ని విధాలు మనకు తోడుండు. కాబట్టి ఈ జిల్లానే కాదు రాష్ట్రంలో ఇలా ఉమ్మడి నల్గొండ 2 సీట్లు భారీ మెజార్టీతో గెలుస్తాయన్న పేరుంది కాబట్టి ఆ నల్గొండ కంటే మన భువనగిరి పార్లమెంట్ హైయెస్ట్ మెజార్టీ ఉండాలి. మనం దేంట్లో తక్కువ అంత పెద్ద కొండంత లక్ష్మణ స్వామి మనకు ఉన్నాడు, ఇంత పెద్ద సహకారం ఉంది. ముఖ్యంగా 7 నియోజకవర్గాల్లో ఆలేరు పెద్ద మెజార్టీ ఇస్తే మనకి తిరుగుండదు కాబట్టి నాకొస్తే మీకు వచ్చినట్టే, మీకు వస్తే నాకు వచ్చినట్టే పదవులు, అంతనే కదా. అందుకే ఈ ఒక్క 30 రోజుల సమయం ఉంది, కష్టపడి పనిచేద్దాం. ఎవరిని ఎక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఎవరేం చేస్తున్నారు, ఎవరేం చేస్తారు అన్నీ నాకు తెలుసు కాబట్టి మీ అందరి సహకారంతో మళ్ళొక్కసారి మొన్న తిరగరాష్ట్రం మళ్ళొక్కసారి ఆలేరులో చరిత్ర తిరగాలని చెప్పి మీ అందరి సహాయ సహకారం అని చెప్పి, ముఖ్యంగా ఇంత పెద్ద సీనియర్ నాయకుడు మరి ఇప్పటికే 15 సంవత్సరాలు పుష్కర్ చేసుకున్నాడు, పనిచేద్దాం. ఆలేరుకు పేరు వచ్చిందంటే ప్రతి ఒక్కరికి మనకు పేరు వస్తుంది. ఇప్పటికే మీ నమ్మకాన్ని ఈ 4 నెలల తెలంగాణ మొత్తం ఆలేరు అంటే మంచి ప్లేస్ ఉంటే చేసినాం. మీ అందరికీ మంచిగా అనుకూలంగా తిరుగుతున్నాం. అక్కడ గాంధీ భవన్ కానీ, ప్రగతి భవన్ కానీ, ముఖ్యమంత్రి తన కానీ, మన మంత్రులు తన కానీ, ఎమ్మెల్యే తన, అరే ఆలేరు అంటే మంచి పిల్లగాన్ని ఎన్నుకున్నారనే పేరు తెచ్చినాం కాబట్టి ఇంకా రిజల్ట్ ఇస్తే అరే ఆలేరు ఇంకా బలంగా అయిందనే పేరు వస్తుంది కాబట్టి దాంట్లో అందరం బాధ్యులమై ముఖ్యంగా మంచి మెజార్టీ వచ్చినట్టు రేపు ఎలక్షన్లో పనిచేద్దాం తెలియజేస్తూ, రేపు మాత్రం మీ బొమ్మలు రావడం మంచి.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 755042 8888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.